ఆ, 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 అమ్మా, చెయ్, ఇదంత కళ.
బోల్డ్ బళ్ళు
ముందు పని చూడరా. ఒరే ఇన్ని బళ్ళు ఉన్నాయి కరెక్ట్ గానీ తాళాలు ఎక్కడ తీసుకొస్తావు?
నా దగ్గర తాళాలు చూసావా?
ఈ సిటీ వచ్చిన కాడి బాగా ప్రొఫెషనల్ అయిపోయారు.
ఈ బండి ట్రై చేద్దాం. దా
జాగ్రత్త రే.
ఇటు చూస్తా బెటరా, ఎవరైనా వస్తా చూడు.
సారీ,
ఇది అవ్వట్లేదు.
రే
నెక్స్ట్ ట్రై చేద్దాం. ఏ తాళం? ఓకే, ఈ తాళం ట్రై చేద్దాం.
వచ్చిందా?
అక్కడ ఎవరు వస్తున్నారు? వెళ్ళు వెళ్ళు వెళ్ళు, మేనేజ్ వెళ్ళు.
అమ్మా కపోతురమ్మా, కళ్ళు లేవు, కాళ్ళు లేవు, కళ్ళు మాత్రమే లేవు.
వీడు గుడ్డోడ్లా ఉన్నాడే.
అమ్మా మెత్త మెత్తగున్నాయి కాలేజ్ స్టూడెంట్సా? అమ్మా ఆరు చేతులు కనపడుతున్నాయి, మీరు ముగ్గురున్నారా?
అవును.
మంచిది. అవును, ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
బండి దగ్గర.
వద్దమ్మా. అమ్మా నేను కళ్ళు లేనోడు కదా, ఏదైనా రోడ్డు దాటినప్పుడు గుద్దితే పిప్పి పిప్పి అయిపోతానమ్మా. ఒక పని చేద్దాం అయితే, మీరు ఇక్కడే ఉంటే ఒక జనరల్ నాలెడ్జ్ ఆట ఆడుకుందాం. నేను కొన్ని క్వశ్చన్లు అడుగుతాను అనమాట. ఇప్పుడు మహాత్మా గాంధీ గారి పూర్తి పేరేంటి?
గాంధీ తాత.
ప్రిన్స్ మహేష్ బాబు ఫస్ట్ సినిమా ఏంటి?
నేను చెప్తా.
చెప్పమ్మా, మంచి సరుగును.
రాజకుమారుడు.
ఆ గాంధీ గారి గురించి తెలియదు కానీ మహేష్ బాబు గురించి అయితే తెలుసు అనమాట. ఇప్పుడు స్వాతిముత్యం సినిమాకి డాన్స్ మాస్టర్ ఎవరు?
Michael Jackson.
Michael జాక్సనా?
ఏ వచ్చింది.
అయ్యో బాబోయ్, ఏం మాట్లాడుతున్నారా మీరు?
వేసుకుని
ఏయ్ ఏం చదువులే మీ చదువులు తగలయ్యా? ఏ స్కూల్ చదువుతున్నారు?
కళ్ళు లేవన్నా?
మీ నాలెడ్జ్ నాకు కళ్ళు వచ్చాయి. నర్మై
స్టూపిడ్ ఫెలో, అందరూ చేస్తాడే.
ప్రపంచం అంతా తలకిందులైనా నీ యాత్ర నీది.
అమ్మాయిలు రా, మాట్లాడండి రా.
పద పద పద. ఆళ్ళతో పెట్టుకో. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరంటే జార్జ్ బుష్ అంటారు.
సార్ సార్
చెప్పండి.
మా అమ్మాయి రెండు రోజుల నుంచి కనపట్టలేదు సార్.
ఎక్కడికి వెళ్ళినా చెప్పే వెళ్తుంది సార్.
సరే సరే, మీ అమ్మాయి ఫోటో అండ్ డీటెయిల్స్ ఉంటే ఇవ్వండి.
ఇదిగోండి.
ఏమై, ఈ అమ్మాయికి లవ్ అఫేర్స్ ఏమైనా ఉన్నాయో ఎంక్వైరీ చేయి.
Okay sir.
మీ అమ్మాయి ఏ కాలేజ్?
గీతం కాలేజ్ అండి.
గీతం అమ్మాయిలంటే కొంచెం ఫాస్ట్గానే ఉంటారు
సార్.
నేను అనేది చదువు విషయంలో. ఇక మేము చూసుకుంటాం, మీరు వెళ్ళండి.
ఉంటాం సార్.
ఓకే సరే. ఒకే వారంలో ఇద్దరు అమ్మాయిలు మిస్సింగ్, కొంచెం అలర్ట్గా ఉండండి. ఎవరి మీద అనుమానం వచ్చినా తీసుకొచ్చి లోపలేయండి. ఓకే?
Okay sir.
వెళ్ళిపోయింది రెండోది కూడా వెళ్ళిపోయింది, మూడోది కూడా ఎక్కడికో దొబ్బేసింది.
బావలు. ఎరా ఎవడైనా పోయాడా?
పురశేఖరు, మన ఊర్లో ఉన్నప్పుడు పొయ్యి కాడ ఆగిమెళ్ళగా అన్ని అందుబాటులో ఉండి హాయిగా, కానీ ఇక్కడ రూపాయి లేక చెరువు ఎండిపోయిన చేపల్లా తయారయ్యాం. ఏంట్రా ఈ బతుకు?
అవును, ఇప్పుడు అనుకో ఒక రూపాయి కూడా లేదు.
ఎంత ఏడు వల్లే.
ఓ సింతేనా? దీనికే మోకాలు మట్టగడసలే పెట్టారా? రే, సిటీలో బతకాలంటే బుర్ర ఉంటే సరిపోదు, దాంట్లో గుజ్జు ఉండాలి. కండలుంటే సరిపోదు, దానికి కళ ఉండాలి. నాకు కళ ఉంది కాబట్టి బతికేస్తున్నాను.
ఏదో పెతకాలు వేసుకుని మాట్లాడు.
రే, సిటీలో బతకాలంటే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి డబ్బు సంపాదించడం, రెండు డబ్బు సంపాదించడం గుర్తుపట్టడం. మన అడగ డబ్బులు సంపాదించడం కాబట్టి డబ్బు సంపాదించడం గుర్తుపడదాం.
అంటే ఈ రాత్రి మనందరం దొంగతనానికి వెళ్తావా?
పగల వెళ్దాం.
పగలా?
పగలా? ఏ
ఒరే, సిటీలో రాత్రంతా తాగేసి పగలొచ్చి పడుకుంటారు. సో మనం పగలే వెళ్తే మొత్తం పట్టుకొచ్చేచ్చు. పదండి.
అరే మళ్ళీ
అందరూ గొడవ పడుతున్నట్టున్నారు.
బాబాయ్ వచ్చాడు. అంటే బాబాయ్ దొంగ.
ఆ రా బాబాయ్ కూర్చో. ఏం లేదు బాబాయ్, అందరం బయటికి వెళ్దాం అనుకుంటున్నాం.
ఓకే.
నేనేమో నిన్ను తీసుకెళ్దామని, వీళ్ళిద్దరూ ముసలోడు అంటున్నారు.
అవును మరి, ముసలోడిని సోదిగాడినే. తినడానికి బాబాయ్ ఉండాలి, తాగడానికి బాబాయ్ ఉండాలి, ఇంట్లో ఉండడానికి బాబాయ్ ఉండాలి. కానీ ఎక్కడికైనా బయటికి షికారుకి వెళ్దామంటే మాత్రం ముసలోడు.
ఓహో, అయితే పద.
ఓకే, పద, నడుము గట్టి కట్టుకో.
పద.
పద.
ఇక్కడ స్వామిరారా సినిమాలో విగ్రహం ఉందంట, దాన్ని కొట్టేద్దాం.
ఊరిని సినిమాలు చూసి తీసుకురాడు పెట్టరా వీడి వల్ల అవుతుంది.
దాన్ని కొట్టేస్తే పదా.
ఏంటి ఎక్కడికి తీసుకొచ్చారు? జంప్ అయిపోతే బెటర్.
ఏ బాబాయ్ ఎక్కడికి వెళ్ళిపోతావు? పద ఇటు.
ఒరే వదిలేంట్రా.
అమ్మో ఎవరు వస్తున్నారు? పద, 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 పద.
నేను ఇటు వెళ్తాను,
మార్చుకో. వెళ్ళిపోతాం పదరా.
అయ్యో అయ్యో, మేము దొంగతనానికి రాలేదండి. మా బాబాయ్ పెయింట్లు వేస్తాడండి, కావాలంటే మీరు కూడా పెయింట్లు వేసుకోండి.
బొమ్మ.
ఎవరయ్యా మీరు?
సార్ మేము కళాకారులు సార్.
కళాకారులు?
అవునండి.
మరి దారి ఇటువైపు ఉంటే పైనుంచి వచ్చారేంటి?
దారుందా?
ఒరేటి దారుందా బాబాయ్? విన్నావా, ఇటు దారుందంట.
ఇటు దారుందని మాకు నిజంగా తెలియదండి.
ఎంతకీ ఏంటి పని?
విగ్రహం లాంటి మిమ్మల్ని దర్శించుకుందామని వచ్చామండి.
అంటే మీ దగ్గర కళాభ్యాసం చేయాలని. ఆశీర్వదించండి.
మీకు ఏమైనా వచ్చా?
కటింగ్ తప్ప మనకి ఏం రాదు కదరా.
నాకేం రాదు కదా.
ఇదేంటి పిల్లలు?
డాడీ వీళ్ళు ఎవరు డాడీ?
కళాకారులమ్మా.
డాడీయా? అదేంటి మీకంటే ముసలోడు ఉన్నాడు?
వాడు పుట్టడమే ముసలోళ్ళ పుట్టాడయ్యా.
కళాకారులు అంటున్నారు మరి కార్లేవి?
పిచ్చోళ్ళగా ఉన్నాడు బాబాయ్.
డాడీ ఏరా స్పెషల్ ఏంటి డాడీ?
వాళ్ళు నలుగురు వచ్చారు కళాకారులు అంట. మీకేమొచ్చా చేయండి.
మాకే వచ్చి నాకేం రాదు, నేను వెళ్తాను రా.
నీకు డాన్స్ వచ్చు కదా, నువ్వు చెయ్యి చెయ్యి.
చెయ్యరా.
బంగారు కోడి పెట్ట వచ్చెనండి, ఏ పాప ఏ పాప ఏ పాప. బంగారు కోడి పెట్ట వచ్చెనండి, ఏ పాప ఏ పాప ఏ పాప. చంగావి తీర గుట్టు చూసుకోండి.
డాడీ నాకు ఈ డాన్స్ నచ్చలేదు.
నువ్వు ఉండవయ్యా, నీకేమొచ్చేది నువ్వు చేయవయ్యా.
నిన్నే రా ఇల్లు.
విరిసిన పూమాలగా వెన్నుని ఎదవాలగా
ఒరే ఇడేట్రా ఏనుగులా చేస్తున్నాడు.
పరదాలే తీయక పరుపే దిగనీయక పవళింప ఇంతగా మేలా.
ఏం నచ్చలేదా?
డాడీ నాకు ఈ డాన్స్ బాగలేదు.
నువ్వు ఆగు. మరి నీకేం వచ్చాయా?
నాకే రాదా.
నీకేం వచ్చాయా?
పెయింటింగ్ వచ్చు.
పెయింటింగ్
అంటే డాన్సింగ్ వచ్చని చెప్తున్నాను.
చెయ్యి చెయ్యి.
సూపర్ మచ్చి అంటే సూపర్ మచ్చి.
సూపర్ మచ్చి సూపర్ మచ్చి.
డాడీ నాకు ఏది నచ్చలేదు. డాడీ నాకు అల్లది కావాలి.
Dress change.
ఆపండ్రా ఆపండ్రా రే.
ఒరే ఆ విగ్రహం లోపల పెట్టు.
అది మట్టి బొమ్మరా.
అవును అది మట్టి బొమ్మే, బంగారం అయితే బయట పెడతావా ఏంటి?
ఆగు, లాజిక్లు మాడుతున్నావేంట్రా? లాజిక్లు మాడుతున్నావేంట్రా? అయినా బట్టలు ఇప్పించి డాన్స్ కట్టించేస్తారదా ఏంట్రా?
డాడీ డాన్స్ చేస్తాడు చూడు ఎలా చేస్తాడు చెప్పు.
చూడకుండా నా చేత డాన్స్ వేస్తారా?
బంగారం
గేదె.
తంతున్నా అయ్యా.